ఎప్పుడైనా మీరు ఒక చోటుకి వెళ్ళి అది మనసులో మిగిలిపోయిందా? నాకు అలా అనిపించింది మధుగిరి కొండను చూసినప్పుడు. మధుగిరి ఏంటి, ఆ కొండ ఏంటి అనుకుంటున్నారా? మన దేశంలో ఎన్నో కొండలు, కోటలు ఉన్నా ఒకే రాయితో ఏర్పడింది అని వింటే ఆశ్చర్యంగా ఉంటుంది కదా. అది కేవలం రాయి కాదు, ప్రకృతి సృష్టించిన ఒక అద్భుతం. ఇది ఒక చారిత్రాత్మక ప్రదేశం. ఇది ఆసియాలో రెండవ అతిపెద్ద మోనోలిథిక్ రాక్, అంటే ఒకే పెద్ద రాయితో ఏర్పడిన కొండ. Asia's biggest single monolithic rock mountain. కొండపైన ఒక పురాతన కోట ఉంది. ఇది పాలెయగార్లు రక్షణ కోసం దానిని నిర్మించారు. రాళ్లతో నిర్మించిన ఆ కోట ఇప్పటికీ మన ధైర్యానికి చిహ్నంగా ఉంటుంది. ఈ కొండపైకి ఎక్కడం అంత సులువు కాదు. తిరుగులు, ఎత్తులు, కష్టాలు, ఒక్కొక్క అడుగు ఓ సవాలే. కానీ పైకి చేరుకున్నప్పుడు కనిపించే దృశ్యం ఆ కష్టానికి తగిన ప్రతిఫలం లాంటిది. ఈ మధుగిరి కొండ మనకు నేర్పేది ఒక్కటే, ఒకే రాయి కూడా కొండ అవుతుంది, మన నిర్ణయం కూడా శక్తిగా మారుతుంది. నేను మాత్రం ఇప్పటికీ ఆ కొండపైకి వెళ్ళలేదు, కానీ ఎప్పుడో ఒకసారి వెళ్ళాలి అని అనుకుంటున్నాను. ఆ కొండను చూస్తే నాకు ఏమి అనిపించిందో తెలుసా? ఎంత ఎత్తు ఉన్నా మన మనసు బలంగా ఉంటే ఏది అసాధ్యం కాదు. అసలు మధుగిరి అన్న పేరు పేరుకు అర్థం ఏంటో తెలుసా? మధు ప్లస్ గిరి. మధు అంటే తేనె, గిరి అంటే కొండ, తేనె కొండ అని అర్థం. Hill of honey. ఆ కొండ పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా తేనెటీగలు గుళ్ళు పెట్టుకునేవంట. అందుకే ఆ పేరు వచ్చింది అని అక్కడి స్థానికులు చెప్తున్నారు. ఇది ప్రకృతి యొక్క ప్రత్యేక అద్భుతం. ఈ ప్లేస్ మేము ఉన్న ప్లేస్కి నియర్గా ఉంటుంది. ఇది కర్ణాటకలో తుమ్కూరు బెంగళూరు రూట్లో ఉంటుంది. మేము తుమ్కూరు వెళ్ళాలి అంటే మధుగిరి మీదుగా వెళ్ళాల్సి ఉంటుంది. తుమ్కూరు వెళ్తూ మధుగిరి కొండను చూస్తూ ఇలా వీడియోస్ తీసుకున్నాను. ఎందుకంటే అందరికీ చెప్పాలి, ఆ కొండను చూపించాలి అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ని షేర్ చేస్తున్నాను. మనము అలా ఉండాలి ఫ్రెండ్స్. ఎంత కఠినమైన పరిస్థితులు వచ్చినా స్థిరంగా, ధైర్యంగా మన లక్ష్యం వైపు దృష్టి పెట్టాలి. మధుగిరి కొండ ఒక చారిత్రాత్మక ప్రదేశమే కాదు, అది మనకు జీవన పాఠం నేర్పే ప్రేరణాత్మక ప్రదేశం కూడా.
ఇలా ఓ చిన్న ప్రయాణం కూడా జీవితంలో కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది కదా ఫ్రెండ్స్. ఇలా చిన్న చిన్న ట్రావెల్ స్టోరీస్ మీకు షేర్ చేస్తాను. ఇలాంటి అద్భుతమైన కథలు, ప్రేరణాత్మక విషయాలు తెలుసుకోవాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి లావణ్య కథలు.